అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆత్మీయత, రచన జిఎన్వి సత్యనారాయణ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, అన్నీ సర్దేసుకున్నావు కదా? నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే, ఇంకా 6 రోజులే ఉంది. సంజన ఫోన్. సర్దుకుంటున్నానమ్మా, అన్నీ చూసుకో, నువ్వేం తెస్తున్నది నాకు చెప్పు, ఎందుకంటే కొన్నిటిని ఫ్లైట్లో తేనివ్వరు. మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్స్ కూడా పెట్టుకో, ఒక్కొక్కసారి అడుగుతారు. సరే. మా ఫ్రెండ్ కూడా వస్తోంది, నీకు తెలుసు కదా, దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే. గాబరా ఏం పడక్కర్లేదు, అక్కడ ఆ గ్యాప్లో 3 గంటల పైనే టైం ఉంటుంది. ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్టుకు మేము వస్తాంలే. అలాగే. అమ్మా, ఓ చిన్న రిక్వెస్ట్, ఇబ్బంది అనుకోకుండా నువ్వు ఒకసారి మా మామయ్యని చూసి రావాలి. అమ్మో, అంత దూరమా? మీ అల్లుడు అడుగుతున్నారే. మా మామగారు ఏదీ సరిగా చెప్పరు, ఒంట్లో బాగోలేదని తెలిసింది, ఒక్కసారి వెళ్ళిరా అమ్మా. అలాగేలే, ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు, నేను చేయలేదనుకో. సరే, రేపు వెళ్తాలే. పిల్లల చదువులు, ఇద్దరికీ ఉద్యోగాలు. అమ్మా, ఈ పనుల ఒత్తిడితో చస్తున్నాననుకో, నువ్వెప్పుడొస్తావా అని 1000 కళ్ళతో చూస్తున్నాను. ఉంటానులే, పిల్లలొచ్చే టైం అయింది. భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళకళలాడుతూ ఉండేది. ఒక్కతే అమ్మాయి సంజన, చక్కగా పెంచి బాగా చదివించారు. ఫారిన్ సంబంధం, వియ్యంకులు ఊళ్ళోనే ఉంటారు. ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావటంతో అంగీకరించవలసి వచ్చింది. సంజనకు ఉద్యోగం అక్కడే దొరికింది. సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరూ స్కాట్లాండ్ వెళ్ళారు. కూతురు అల్లుడు చూడదగ్గవన్నీ దగ్గరుండి చూపించారు. బోతల స్వర్గంలా ఉంది. స్వచ్ఛమైన గాలి, వాతావరణం, సుందరమైన కొండలు, ఆ జలపాతాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ చలి పులితోనే సమస్య. సంజనకు ట్విన్స్ పుట్టారు, మనవడు మనవరాలు. అక్కడ వైద్యం, విద్య పూర్తిగా గవర్నమెంట్ చూసుకుంటుంది. 6 నెలలుండి వచ్చారు. సంజనకి చాలా రిలీఫ్. అల్లుడు ఒక్కడే ఇల్లు కొనుక్కున్నాడు. తర్వాత వాళ్ళు అప్పుడప్పుడు రావటం, తను భర్తతో వెళ్ళటం జరిగాయి. మనవడు మనవరాలు ఎదిగారు. రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు. ఇంతలో అన్నవాహికలో చిన్న పుండు రావటం, అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవటం వల్ల చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయటంతో ఒక్కసారిగా జీవితం తలకిందులైపోయింది. ఒక్కదాని ఉండలేవు, నీ ఆరోగ్యం మాత్రం బావుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేయమన్నారు. కానీ కొన్నాళ్ళు ఉండొస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతోంది. భర్త నుంచి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్, సొంత ఇల్లు, ఏ లోటు లేదు.
ఊళ్ళో చుట్టాలున్నారు, కానీ ఎవరి పనుల్లో వారు. ఎవరిని ఇబ్బంది పెట్టడం తనకు అస్సలు ఇష్టం ఉండదు. అలా 3 నెలలు గడిచాయి. ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడు ఈ ప్రయాణం. నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్ళటం హుషారుగానే ఉండేది. ఇప్పుడు ఎందుకో మనస్కరించటం లేదు తన ఇంటిని వదిలి వెళ్లేందుకు. భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు, ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి. ప్రతి చోట మా మూల మూలల ప్రతి వస్తువులో వాటన్నిటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసు మూగగా రోదిస్తోంది. ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు, వాటి పండ్లు, పూల మొక్కలు, వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలిపోతావా అని దీనంగా చూస్తున్నట్టుగా. బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు. సాగే ఈ జీవితం నిండా అన్నీ ఎత్తుపల్లాలే. అమ్మగారు పిలుపు వినిపించింది. రంగయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరు వచ్చారు. పెరట్లో గుడిసె వేసుకుని ఇల్లు చూసుకుంటామంటున్నారు. ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను. చాలా కాలంగా తెలుసు, అయినా ఎందుకైనా మంచిదని అవసరమైనప్పుడు ఖాళీ చేయాలి అని చెప్పాను. రేపొద్దున్నే 6 గంటలకు వచ్చి వేసుకుంటామని వెళ్ళిపోయారు. మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు. 11 గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను. చేసిన సాంబారు, చిక్కుడుకాయ వేపుడు 2 బాక్సుల్లో సర్ది ఫోన్ చేశాను. నరహర్రావు గారు ఫోన్ ఎత్తారు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఈ మధ్యన నేను ఫోన్ చేయలేదు. అవును, నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావట? అవునన్నయ్య. అక్కడ ఉండిపోతావా? చెప్పలేనన్నయ్య. జాగ్రత్త. సరేనమ్మా. ఉండేదా? అన్నయ్య మీ లొకేషన్ పెట్టండి, ఇప్పుడు ఒకసారి మీ దగ్గరకు వద్దామని. అయ్యో నీకెందుకమ్మా శ్రమ, ఇంత దూరం ఒక్కదానివే రాగలవా? పర్వాలేదు వస్తాను, క్యాబ్ బుక్ చేసుకుంటా అన్నయ్య. సరేనమ్మా, ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను. క్యాబ్ బుక్ చేసుకున్న 30 కిలోమీటర్లు చూపిస్తోంది. ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది, చూపించింది. భర్త పోయాక తప్పదనుకుని డబ్బుల విషయాలు, పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది. ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను. మనసులో ఏవో ఆలోచనలు. నరహరిరావు అన్నయ్యది తనలాంటి జీవితమే. తన వియ్యపురాలు పోయి సంవత్సరం అయింది. కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్ళిన ఆయనకు ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. చివరికి ఆ వాతావరణంలో ఎమళ్ళలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు. 1-2 సార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బాగానే ఉందమ్మా, దేనికి లోటు లేదు అనేవారు. తర్వాత కొడుకు ఎంత బతిమాలినా వెళ్ళలేదు. సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన చూస్తే ముచ్చటేసింది. కూతురు పెళ్ళి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే వియ్యపురాలి కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నిటినీ తేలిగ్గా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకుని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు.
భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చక్కబెట్టే నేర్పరితనం లేదు. ఆ లోటు అసలు తెలియలేదు. చెల్లెమ్మా అలా చెయ్యి ఇలా చెయ్యి అంటూ మాట్లాడుతూ ఉంటే తనకు అన్నయ్యలు లేకపోవటంతో సొంత అన్నయ్యలా కనిపించారు. మా ఆవిడకు చెప్పగానే నీ వంట తినటానికే ఏదో పని కల్పించుకుని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అనేవారు. నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర, నువ్వేదొండినా అమృతంలా ఉంటుంది. ముఖ్యంగా చిక్కుడుకాయ కూర బాగా చేస్తావు, అది వండమ్మా. ఇక సాంబార్ అయితే మరీను మా ఆవిడ వండుతుంది, నీలాగే అన్నీ వేస్తుంది. ఎందుకు అంత రుచి రాదనుకో, ఒక్కొక్కరి చేతి మహత్యం అనుకుంటా. నాకు కొంచెం జిహ్వ చాపల్యం ఎక్కువ, ఏమనుకోకు అంటూ చిన్న పిల్లాళ్లా మాట్లాడుతూ ఉంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు. భార్య చనిపోయినప్పుడు చిన్న పిల్లాళ్ళ ఆమె ముందు కూర్చుని ఏడుస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికి తీస్తాయేమో. తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చుని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు. ఆ వృద్ధాశ్రమం దగ్గర ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగు పెట్టాను. నరహరిరావు గారు అడిగాను. ఒక అతను వచ్చి చూపించాడు. భోజనం చేస్తున్నారు. నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి. రామ్మ అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు. గుర్తుపట్టలేనట్టుగా మారిపోయారు. కళ్ళు బుగ్గలు లోపలకు పోయి ఉన్నాయి. అయిష్టంగా ఏదో కిలికినట్టుగా తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగం అన్నంలోనే. ఏంటో ఈ మధ్య తినాలంటే అసలు సహించటం లేదు అని లేవబోతుంటే ఆపి, అన్నయ్య నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను. నిజమా? ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నం అంతా తిని, ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్నానమ్మా, చానాళ్లకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు. ఏంటన్నయ్య ఇలా అయిపోయారు? నా కళ్ళ నేనే నమ్మలేకున్నాను. వయసు మీద పడితే ఏముందమ్మా, అంతే కదా. ఏవో ఆరోగ్య సమస్యలు, ఒంటరి జీవితం. నా సంగతి ఎలా ఉంచు, నువ్వెలా ఉన్నావమ్మా? రాఘవరావు లేచి లేని ఇంటికి రాలేక, నిన్ను చూడలేక చివరికి ఫోన్ కూడా చేయటానికి మనస్కరించలేదమ్మా అంటూ 3 ట్యాబ్లెట్లు వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా. చిన్న రూము, చెల్లా చెదురుగా బట్టలు, ఏవో సామాన్లు. ఆయన్ని అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు, ఆరోగ్యం విలువ అన్నదేంటో తెలుస్తోంది. ఇంతలో ఎవరో ఒక అతను వచ్చాడు. అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చో అమ్మా, ఆయనతో మాట్లాడొస్తాను అంటూ బయటికి వెళ్ళారు. ఇదేమీ బాగోలేదు, నువ్వు నిన్ననే రావాలి కదా, ఏం డబ్బులు ఇవ్వటం లేదా నీకు? ఇప్పుడు వచ్చి వెళ్దామంటే నేను రెడీగా లేను, గెస్ట్ వచ్చారు. మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉందండి, ప్రాబ్లమ్స్ వస్తాయి, నిన్న రావటానికి వీలు కాలేదు, సారీ అండి. నాకు వీలవదయ్యా, ఇప్పుడు రాలేను. మెల్లగా మాట్లాడుకుంటున్నా వినపడుతున్నాయి. విషయం కొద్దిగా అర్థమైంది. అతనే లోపలికొచ్చి, చూడండి మీరెవరో నాకు తెలియదు, ఆ సారికి క్రియోటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి. వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకోవాలి. నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాను. డబ్బులు ఇస్తారులేండి. నిన్న నాకు వీలవ్వలేదు, ఇప్పుడు రానంటున్నారు. మీరైనా చెప్పండి. అన్నయ్య, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళి రండి, నేను ఇంకోసారి వస్తాను. అది కాదమ్మా, రేపు వెళ్తాను, నువ్వెంత దూరం కష్టపడి వచ్చావు. ఇంకేం చెప్పొద్దన్నయ్య, మీరు ఆయనతో వెళ్ళిరండి, మరేం పర్వాలేదు. ఇంటికొచ్చాను. మనసంతా అదోలా ఉంది. ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంకో బెడ్రూమ్లో సామానంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను. అవసరం అనుకున్నవన్నీ అమర్చాను. ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ కూడా ఉంది. ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను. రంగయ్యకు విషయం అంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను. సంజనకు ఫోన్ చేశాను, నేను స్కాట్లాండ్ రావటం లేదే అని. అదేమిటమ్మా, టిక్కెట్సు బుకింగు అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడు ఏమిటిలాగా, మాకిక్కడ నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెప్తోంది. ఇక్కడి కూడా ఒకరికి నా అవసరం ఉంది అని స్థిరంగా చెప్పాను. చూసారా కథ ఎంత బాగుందో నిజంగా. ఆ చివరి దశలో ఆ వయసులో ఎవరికైనా ఒకరి తోడు ఒకరికి ఉండటం వలన ఎంత ధైర్యం ఉంటుందంటే, ఎందుకంటే ఆరోగ్యాలు అంతంత మాత్రంగా ఉంటాయి, ఎప్పుడు దీపం ఆరిపోతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో అతన్నొక్కడిని అలా వదిలేసి రావటం ఆమెకి ఎందుకో మానసికంగా ఆనందం అనిపించలేదు. చివరికి ఆమె అక్కడికి వెళ్ళటమైనా మానుకుంది. వాళ్ళిద్దరు ఏదో విధంగా బాధపడతారు, వయసులో ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ ఈయన పరిస్థితి బాగాలేనప్పుడు మనం ఆయనతో జాగ్రత్తగా ఉండాలి, డయాలసిస్ చేయించాలి, ఎవ్రీడే తీసుకెళ్లాలంటే పక్కనే పెద్ద హాస్పిటల్ కూడా ఉంది. ఇవన్నీ ఆలోచించుకుని ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం. అసలు ఒకరి గురించి ఆలోచించే అంత పరిస్థితుల్లో ఎవరూ లేరు మనుషులు ఇప్పటి వాళ్ళు. కానీ ఆమె మాత్రం అలా ఆలోచించింది. Thank you.